Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. దానికి సంబంధించిన సిలబస్ వచ్చేసి చాలా హెవీగా ఉండడం అండ్ అది తక్కువ సమయంలో మనకు పరీక్ష ముందుకు రావడం అనేది చూస్తున్న పరిణామాల్ని మనం గమనించవచ్చు. దీనికోసం Jayashankar academy ఇంటర్మీడియట్ స్థాయిలో సిలబస్ని పూర్తి చేస్తూ ఒక థర్టీ డేస్ ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ని మీ ముందుకు ఫిబ్రవరి పదిహేను నుంచి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్ని మీకు అందిస్తూ ఉన్నాం. దానికి అనూహ్యమైన స్పందన రావడం, లైవ్ క్లాసెస్ సంబంధించి ఆల్మోస్ట్ అడ్మిషన్స్ అనేటి క్లోజ్ చేయడం జరిగింది. ఇంకా కొద్దిపాటి అడ్మిషన్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సో ఎవరైతే లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటారో వారు triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఇక కొంతమంది అభ్యర్థులు లైవ్ మిస్ అయ్యి లైవ్ బ్యాచ్లో అడ్మిషన్ మిస్ అయిన వారు రికార్డెడ్ క్లాసెస్ కోసం కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వారందరి కోసం ఈ మెగా ఆఫర్ని మీ ముందుకు తీసుకొచ్చాం. అది మార్చ్ ఫస్ట్ వరకు మీకు ఈ ఆఫర్ అనేది అందుబాటులో ఉంటుంది. సో యాక్చువల్గా ఈ thirty days intensive action plan ఏంటంటే మార్చి పదిహేను లోపు మీకు సిలబస్ని, అది ఇంటర్మీడియట్ లెవెల్ కంటెంట్తో పాటు methodology, perspectives in education, psychology, current affairs ఇలా పూర్తి స్థాయిలో ఎనభై మార్కుల సిలబస్తో కూడిన నూట యాభై గంటల లైవ్ క్లాసెస్ని మీకు ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఆల్రెడీ జాయిన్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఆల్రెడీ లైవ్ క్లాసెస్ వింటూ రికార్డెడ్ క్లాసెస్ని యాప్ ద్వారా పొందుతూ ఉన్నారు. సో ఎవరైతే లైవ్లో అడ్మిషన్ మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారి కోసం ఒక రెండు రోజుల పాటు ఒక స్పెషల్ ఆఫర్ని అభ్యర్థుల కోసం అందించడం జరుగుతుంది. ఇది రికార్డెడ్ క్లాసెస్కి సంబంధించిన విషయమని మీరు గమనించాల్సి ఉంటుంది. రికార్డెడ్ క్లాసెస్ ఏ విధంగా ఉంటాయనంటే, ఈరోజు డైలీ లైవ్ జరుగుతుంది కాబట్టి ఈరోజు జరిగిన లైవ్ క్లాస్కి సంబంధించిన వీడియో అప్డేట్ అనేది మీకు యాప్లో నెక్స్ట్ డే నాడు మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. రికార్డెడ్ రూపంలో మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. ఈ రికార్డెడ్ వీడియోస్ మీరు పొందాలనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి MATHS UNIVERSE అని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. M A T H S maths universe, U N I V E R S E universe అని మీరు ఒక ప్లే స్టోర్లో టైప్ చేసినట్లయితే ఈ లోగోతో కూడిన ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు సిక్స్ థౌజండ్ రూపీస్తో ఉన్న ఈ కోర్సుని ఓకే కేవలం మార్చ్ ఫస్ట్ లోపు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో, మార్చ్ ఫస్ట్ లోపు ఎవరైతే రికార్డెడ్ క్లాసెస్ని కావాలనుకుంటారో వారికి కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఆఫర్ అన్నది మీకు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి నుంచి మీకు అందుబాటులో ఉంటుంది. Twenty eighth February, twenty ninth February and March first మీరు ఈ twenty four hours twenty four hours మొత్తం ఫార్టీ ఎయిట్ అవర్స్, లేదంటే మనం ఒక డే ఎక్స్ట్రా కలుపుకుంటే త్రీ డేస్ కూడా మనకి ఆఫర్ అనేది మార్చ్ ఫస్ట్ వరకు మీకు ఆఫర్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి కేవలం ఎయిటీ నైంటీ నైన్ రూపీస్తో మాత్రమే కంటెంట్, మెథడాలజీ, పిఐఈ అండ్ పిఐఈలో భాగంగా ఉన్న class room psychology and current affairs మొత్తం ఎనభై మార్కుల సిలబస్కి సంబంధించిన లైవ్ క్లాసెస్కి సంబంధించిన రికార్డెడ్ వీడియోస్ మీకు ఈ యాప్లో అందుబాటులో ఉంటాయి. మీ కోర్స్ కూడా సేమ్ ఇదే పోస్టర్తో ఒక కోర్స్ అనేది MATHS UNIVERSE యాప్లో అందుబాటులో ఉంటుంది. అక్కడ ఫీజ్ సిక్స్ థౌజండ్ రూపీస్ చూపిస్తుంది. కానీ ఫ్రమ్ ట్వంటీ ఎయిత్ ఆన్వర్డ్స్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కేవలం అది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీరు యాప్ ద్వారా చెల్లించి ఈ వీడియోస్కి సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ని పొందవచ్చు. చాలామంది అభ్యర్థులు ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించి కంగారు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇంటర్మీడియట్ సిలబస్ని కూడా చాలా సులభంగా, ఈజీగా, ఎలాంటి ప్రశ్న వచ్చినా ముప్పై నుంచి నలభై సెకండ్లో సాల్వ్ చేసే విధంగా ఒక సింపుల్ షార్ట్కట్ టెక్నిక్స్తో మీకు ఇంటర్మీడియట్ కంప్లీట్ సిలబస్ని ఇక్కడ బోధించడం జరుగుతుంది. ఆ లైవ్లో బోధించిన క్లాసెస్ని మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు యాప్లో రికార్డెడ్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన as per the syllabus recorded classes కావచ్చు, లైవ్ క్లాసెస్ కావచ్చు, ఆఫ్లైన్ క్లాసెస్ కావచ్చు, చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా అందుబాటులో లేదు. One and only institution that is Jayashankar academy. Jayashankar academy నుంచి అందిస్తున్న MATHS UNIVERSE అనే యాప్లో మాత్రమే మీకు అప్డేటెడ్ లేటెస్ట్ సిలబస్కి సంబంధించిన క్లాసెస్ని మీకు అందుబాటులోకి తీసుకొచ్చాం అత్యంత తక్కువ ఫీజుతో. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని నేను కోరుకుంటున్నాను. సో తక్కువ సమయం ఉంది అని చెప్పేసి మీరు అనవసరంగా ఇంకా ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. సో ప్రిపరేషన్ని కొనసాగించండి. మీ యొక్క ప్రిపరేషన్లో ఖచ్చితంగా మా యొక్క పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్లో కానీ ఎగ్జామినేషన్ హాల్లో కానీ మా యొక్క క్లాసెస్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. మీ యొక్క లక్ష్యం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అయితే ఇప్పుడే MATHS UNIVERSE యాప్ని డౌన్లోడ్ చేసుకొని కేవలం ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ school assistant complete package video క్లాసెస్ని పొందండి. ఓకే, మార్చి పదిహేను లోపు మీకు పూర్తి స్థాయి సిలబస్ పూర్తవుతూ ఐదు గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది ఆన్లైన్ ద్వారా. దానికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు అందిస్తాం. ఓకే, ఇంకెందుకు ఆలస్యం? Thank you, all the best.